అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ దుర్వార్త విన్న దగ్గర నుంచి కూడాను ఏంటో జనరల్గా ప్రపంచమంతా స్తంభించిపోయినటువంటి ఒక ఫీలింగ్. మనకి తెలిసిన వాళ్ళు, ఆప్తులు, దగ్గరైన వాళ్ళు చనిపోయారు అంటే జనరల్గా అందరికీ కూడా కంటి నుంచి నీళ్ళు వస్తాయి. మోర్ దాన్ that digestion చేసుకోలేకపోతున్నాను. హృదయం ఏదో ఒక బాధ, హృదయం ఏడవటం అంటే ఏంటి అనేది చాలా దగ్గరగా నాకు ఈరోజు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎస్పీబి అంకుల్తో నేను దోషి అనే ఒక మూవీలో ఆయన నాకు నాన్నగారుగా చేశారు. సో చాలా చక్కటి అనుబంధం. అప్పట్లో నేను కొత్త, ఆయన పాడిన పాటలన్నింటినీ ఎన్నిసార్లు అడిగినా కూడాను ఆయన అప్పట్లో ఆయనతో ఎదురుగా ఉండి పాడించుకునేటువంటి అనుభూతి నేను ఎప్పుడు మర్చిపోలేనండి. అంకుల్ యొక్క సినీ రంగ జీవితం అంతా ఒక ఎత్తు అయితే, మరి స్వరాభిషేకం ఒక ఎత్తు ఆయన జీవితంలో. జనరల్గా ఒక నాయకుడు తన తర్వాత ఎవరు అనేటువంటిది నాయకులు సిద్ధపరుస్తారు. ఒక కుటుంబం అయితే తల్లిదండ్రులు మా తర్వాత బిడ్డలు ఎలా ఏంటనేది వాళ్ళకు ఒక సిద్ధపాటునిస్తారు. మరి ఈ స్వరాభిషేకం ప్రోగ్రాం అనే ఆలోచన ద్వారా ఆయన అనేక మంది మరి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావటం, ఆ ప్రోగ్రాంలో పెళ్లి పుస్తకం మూవీలో నుంచి ఆయన కొన్ని గొప్ప పలుకులు ఆయన నోటి నుంచి నా గురించి మాట్లాడటం, అది నాకు ఎన్నో అవార్డుల కన్నా నా జీవితంలో ఒక ధన్యతగా నేను భావిస్తూ, విలువైన అవార్డ్స్ కన్నా గొప్పదిగా నేను భావిస్తున్నానండి. మరి దేవుడు ఆయన మనసుకు పరిపూర్ణమైన శాంతినివ్వాలని, ఆయన దేవుని సన్నిధిలో ఉండాలని, దుఃఖంలో ఉన్న వారి కుటుంబానికి దేవుడు ఆదరణ ఇవ్వాలని. We miss you uncle. Uncle, మీరు మా మధ్య లేకపోయినా కూడా మీ స్వరం ఈ ప్రపంచం అంతా ఉంది. మీరు ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నారు. మీరు ఎప్పుడు మాతోనే ఉంటారు. We miss you uncle, we miss you lot.